అందరికీ నమస్కారం. Welcome to Vinis Recipes. ఈరోజైతే ఒక సింగిల్ మీల్స్ ఒకటి చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. మనకి కూరగాయలు ఏం లేనప్పుడు, లేకపోతే వంట కానీ కూరలు కానీ చేయడానికి బరువుగా ఉన్నప్పుడు, కొంచెం వేడివేడిగా త్వర త్వరగా చేసేసుకుందాం అన్నప్పుడు ఈ మీల్స్ అయితే తయారు చేయండి. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. తర్వాత ఇంకో కప్పు కందిపప్పు ప్లస్ పెసరపప్పు రెండు కలిపి ఒక కప్పు అనమాట. ఇదంతా కలుపుకొని నీళ్ళేసి 2-3 సార్లు బాగా కలుపుకొని 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత అందులో 6 కప్పుల నీళ్లు పోయాలి. పసుపు, కారము సరిపడా వేసుకోవాలి. తర్వాత సాంబార్ పొడి 2 స్పూన్లు వేసుకొని ఉప్పు తగినంత వేసుకోవాలి. ఉల్లిపాయ 1, 2 టమాటాలు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటే మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఒక 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు తీసుకొని కడిగి నానబెట్టి ఇది కూడా పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల కుక్కర్ అయితే చల్లారిపోయి ఉంటుంది. దీన్ని మూత తీసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనము ముందుగానే తీసుకున్న చింతపండు పులుసు పోసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోయాలి. ఎందుకంటే ఇది లూజ్గా ఉంటేనే చాలా బాగుంటుందన్నమాట. ఎంత లూజ్ కావాలనుకుంటే అన్ని నీళ్లు పోసి సరిపడా ఉప్పు ఇంకా సాంబార్ పొడి తగ్గితే వేసుకొని ఉప్పు కారం మీ ఇష్టం అన్నమాట ఉడికించుకోవాలి. తర్వాత దీనికి తిరమాత వేసుకోవాలి. తిరగమాతలో ఆయిల్, పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, మీ దగ్గర ఉంటే జీడిపప్పు ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగు వేసుకొని పోపు అంతా ఈ సాంబార్ రైస్లో వేసుకుంటే కమ్మ కమ్మని సాంబార్ రైస్ రెడీ అయిపోతుంది. అంతేనండి, చేయడం అయితే చాలా easy. Tasty tasty sambar rice అయితే రెడీ అయిపోయింది. ఇందులో పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. వడ్డించుకునేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకున్నారంటే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీరు ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. సింపుల్గా త్వరగా అయిపోతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.